మీద మీ అభిప్రాయం ఏంటి?
నా గురువుగారి గురించయితే ఆయన పోరాటం అది ఆయన చేస్తున్నారండి. నాకు పెద్దగా పరిచయం ఏం లేదు.
హ్మ్.
ఒక రెండు, మూడు సార్లు మాత్రమే కలిసాను.
హ్మ్. హ్మ్.
బట్ ఆయన ఏ విధంగా పోరాటం చేస్తున్నారు, ఆయన సిద్ధాంతాలు నాకంత తెలీదసలకి.
హ్మ్.
నేను ఎక్కువగా నా ప్రోగ్రామ్స్ నావి
ఇతర కులస్తుల్ని, ఇతర మతస్థుల్ని ఎడారి మతాలు అన్- అనడం కరెక్టేనా?
మరి ఆయన ఏ కాంట్రాడిక్షన్ అన్నట్టు నాకైతే తెలీదు కానీ, కానీ ఈ మతము గురువుగారని మేము గౌరవిస్తాము.
మరి మీ గురువు గారు అంటున్నారు కదా! ఆ! గురువుగారు అంటే ఆయన అనుసరించబట్టే కదా మీరు గురువు గారు అనేది.
మేము చెప్తే ఏంటంటంటే ఆహ్, పెద్దవాళ్ళు, గురువులు పైగా ఏంటంటే ఆయన ఈ యొక్క ఇది ఇజ్రాయెల్‌లో పుట్టింది.
ఆ!
అది ఎడారిగా ఉన్నది. కాబట్టి ఎడారి నుంచి వచ్చింది ఎడారి మతాలు అంటున్నారు.
హ్మ్.
ఈ మతం అక్కడి నుంచే వచ్చింది ఫస్ట్.
హ్మ్.
కాబట్టి మరి ఆయన మాట్లాడే మాటలకు మరి ఆయన చ మీరు ఆయననే సమాధానం అడగండి, నాకు తెలియదు.
శివుడు తెలుసు కదా మీకు? శివుడు, పార్వతి.
తె ఆ! తెలుసు.
ఆ! పూర్తి జ్ఞానం ఉందా?
లేదండి.
ఏం లేదు.
హిందూ హిందూ దేవుళ్ళ గురించి, హిందూ గ్రంథాల గురించి నేను ఇరవై ఎనిమిది సంవత్సరాలు దీంట్లోనే ఉన్నవాడిని కాబట్టి నాకు తెలియదు.
రాముడి రాముడి తండ్రి పేరు తెలుసా?
ద దశరథ మహారాజు.
దశరథ మ- దశరథ మహారాజుకి ఎంతమంది భార్యలు తెలుసా?
తెలుసు. తెలియదండి.
తెలియదు.
తెలీదు.
తెలియదు.
తెలీదు. నాకు హిందూ గ్రంథాల గురించి తెలీదని చెప్తున్నాను.
హ్మ్.
నేను ఇక నేను పెట్టుకుంది క్రిస్టియన్, ఎక్స్ క్రిస్టియన్ అంతే.
హ్మ్.
నాకు హిందుత్వ గ్రంథాల గురించి గాని, హిందుత్వం గురించి తెలీదు.
దశరథ మహారాజుకి ముగ్గురు భార్యలు.
హ్మ్. ఓకే.
ఫస్ట్ భార్య కొడుకే రాముడు.
ఓకే.
ఫస్ట్ భార్య కొడుకే రాముడు.
హ్మ్.
రెండో భార్య కొడుకు భరతుడు.
హ్మ్.
మూడో భార్య కొడుకు లక్ష్మణుడు.
హ్మ్. ఓకే. ఈ మీరు హిందుత్వ గ్రంథాలు తెలిసిన హిందూ పండితులను అడగండి. వాళ్ళైతే కరెక్ట్ చెప్తారు. నాకు తెలీదు.
అంటే మరి మీకు ఏమీ తెలియకుండా ఎలా ఇతర మతాలను మీరు క్రిటిసైజ్ చేస్తున్నారు?
హ్మ్. నే ఇతర మతాలు క్రిటిసైజ్ చేసేది ఆ!
మీరు చదవాలి. ఇప్పుడు మీరు హిందువుగా హిందూ ధర్మం కోసం పోరాటం చేస్తున్నాను అన్నప్పుడు నేను అడిగినటువంటి సమాధానాలు మీ ప్రశ్నలకి చెప్పలేకపోతున్నారు సమాధానాలు.
హ్మ్. నేను ఇక్కడ
ఎందుకు మూసుకొని పక్కకెళ్ళండి. మీరేం పోరాటం చేస్తారు? మీరేం ధర్మం?
మీ చెప్తా ఆగండి.
ఆ!
చెప్తాను. నేను ఇక్కడ దేవుళ్ళను, నిజ దేవుళ్ళను, అబద్ధ దేవుళ్ళను నే నాది ఇప్పుడు నన్ను చెప్పనివ్వకుండా మీరే మాట్లాడకపోతే నేనేం చేయాలింక?
నేను నేను ఒక మాట అంటే నేనేదో ఈ భూమి మీద ఉన్నటువంటి ఏ వ్యక్తి అయినా సరే, ఈవెన్ మీ మీరైనా నేనైనా ఏదో ఒక కులం, ఏదో ఒక మతానికి చెందిన వాళ్ళే.
హ్మ్. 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 హ్మ్.
ఇక్కడ నేను కూడా నా కులం, నా మతం మనసులో పెట్టుకుని నేనేం మిమ్మల్ని ప్రశ్నలు అడగట్లా.
హ్మ్.
అంబేద్కర్ మహానుభావుడు సాక్షిగా మిమ్మల్ని ప్రశ్నలు అడుగుతున్నాను.
హ్మ్. హ్మ్.
ఓకేనా?
ఓకే.
అంటే నేనేదో మతానికి చెందిన వాడినో, నేనేదో కులానికి చెందిన వాడిని అని చెప్పి మిమ్మల్ని
నా శవం కూడా క్రైస్తవంలో చేరదు అని చెప్పేసి అంబేద్కర్ అన్నారు.
ఆ! చెప్పారు.
మీకు తెలుసు కదా! మరి ఆ క్రైస్తవ మతం అంత పెద్ద మ అంత మేధావి కలిగినటువంటి అంబేద్కర్ గారు, ఆయన ఎస్సీ, ఎస్టీ రిజర్వేషన్‌లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు క్రైస్తవ మతంలోకి వెళ్తే వాళ్ళ సర్టిఫికేట్ మార్చుకోవాలి.
చెప్పారు. హ్మ్.
వాళ్ళకి ఎస్సీ, ఎస్టీ రిజర్వేషన్ హోదా అనుభవించడానికి లేదు అని చెప్పి చెప్పినప్పుడు, మరి ఈ ఈ ఆంధ్రాలో మొత్తం ఎంతమంది ఎస్సీ, ఎస్టీలుగా హిందువులుగా చాలా మంది అవుతూ రి అక్రమంగా రిజర్వేషన్ దోపిడీ జరుగుతుంది.
హ్మ్.
వాటి గురించి మీరు ఎప్పుడైనా ప్రశ్నించారా?
హ్మ్. హ్మ్.
అడగండి. మీ మీరు ప్రశ్నించారా? వాళ్ళు క్రైస్తవము ముసుగులో హిందూ వాళ్ళు హిందూ అని ఎక్కడ చెప్పుకుంటారు?
హ్మ్. హ్మ్.
వాళ్ళందరూ హిందువులే.
హ్మ్.
ఎక్కడ చెప్పుకుంటారు? వాళ్ళ మండల ఆఫీస్ దగ్గరికెళ్తారు.
హ్మ్.
రెవెన్యూ ఇన్స్‌పెక్టర్ దగ్గర ఎవ్వరు తెలియకుండా హిందూ అని చెప్పుకుంటారు.
హిందూ అనేది ఏ గ్రంథంలో రాసింది చెప్పండి?
హిందూ అనేది ఒక గ్రంథంలో రాయలేదు.
ఆ!
హిందుత్వం అనేది సింధు నాగరికత లోయ నుంచి వచ్చిన వాళ్ళని సింధు నుంచి హిందువులుగా పిలవడం స్టార్ట్ బట్ హిందూ అనేది మనము ఆహ్, మీరు చెప్పిన రాజ్యాంగం ప్రకారము వీళ్ళను హిందూ అనేది రిలీజన్ అని మన చట్టంలో చేర్చబడింది.
సింధు నుంచి కదా! హిన్ హ్మ్. హ్మ్. హ్మ్.
ఇస్లాం అనేది రిలీజన్.
హ్మ్.
క్రైస్తవం అనేది రిలీజన్.
హ్మ్.
ఇప్పుడు క్రైస్తవ మతము, ఇస్లాం మతము ఈ మతాలు కావండి మార్గాలు అనడం కూడా తప్పే.
హ్మ్.
ఎందుకంటే రాజ్యాంగం ప్రకారము హిందుత్వం కూడా మ హిందుత్వం మతం కాదండి. హిందుత్వం సనాతన ధర్మము, జీవన విధానం అని నేను కూడా చెప్పకూడదు.
హ్మ్.
ఎందుకంటే హిందూ అనేది, ముస్లిం అనేది, క్రిస్టియన్ అనేది ఈ మూడు మతాలుగా రాజ్యాంగం పరిగణించింది.
హ్మ్.
హిందూ మతం ఎక్కడుంది? హిందూ పదం ఎక్కడుంది? రాజ్యాంగంలో ఉంది. రాజ్యాంగంలో చేర్చబడింది.
అయ్ అయ్యప్ప స్వామి, అయ్యప్ప స్వామికి ఎన్ని ఎన్ని మీకేం తెలీదు?
హ్మ్. మీరు అవి తెలియదండి. నాకు హిందూ గ్రంథాల గురించి హిందూ ఇక్కడ నేను దేవుళ్ళు ప్రచారం చేయడానికి రాలేదు. మానవత్వ విలువలు ప్రచారం చేయడానికి వచ్చాను. దేవుడి పేరుతో జరుగుతున్నటువంటి మోసాల గురించి అలర్ట్ చేస్తున్నాను. ఇది ఇక్కడ నేను చేస్తుంది.
హ్మ్.
అది కూడా అవును.
మానవత్వ విలువలు మాత్రమే ప్రకటన చేయడానికి వచ్చారు.
ఈ కులాలు, మతాలు గు ఈ కులాల గురించి కూడా కాదు.
ప్రకటించడానికి.
ఈ క్రైస్తవ మతం వల్ల జరగబోయే అనర్థాలు మాత్రమే తెలియజేసి అప్రమత్తం చేస్తున్నాను.
అప్పుడు మీరు మానవత్వ విలువల గురించి ప్రచారం చేయడానికి వచ్చానని అంటున్నారు కాబట్టి, అప్పుడు హిందువుల్లో కూడా ఉన్నటువంటి దొంగ బాబాల గురించి కూడా మీరు ప్రచారం చేయాలి.
మీకు పాయింట్ అర్థం నేను దీనికి ఆన్సరు చెప్పినా కూడా హ్మ్.
ముస్లిముల్లో ఉన్నటువంటి లేదు లేదు ముస్లిముల్లో ఉన్నటువంటి కొంతమంది దొంగ బాబాలు కూడా వాళ్ళని గురించి కూడా మీరు ప్రచారం చేయాలి. ఒక క్రిస్టియానిటీనే మీరు టార్గెట్ ఎందుకు చేస్తున్నారు? క్రిస్టియానిటీలో ఉన్న లోపాలను మాత్రమే ఎందుకు ప్రచారం చేస్తున్నారు?
అయిపోయింది.
నిజంగా మీలో హ్యుమానిటీ, మానవత్వం ఉంటే.
ఓకే.
హ్మ్.
నేను ఆన్సర్ చెప్తానండి.
చెప్పండి.
ఇంతకుముందు చెప్పాను. మళ్ళీ చెప్తున్నాను.
హ్మ్.
ఇప్పుడు పంజాగుట్టలో ట్రాఫిక్ జామ్ అయింది.
హ్మ్.
సీబీఐ వాళ్ళొచ్చి క్లియర్ చేస్తారా? ట్రాఫిక్ పోలీసొచ్చి క్లియర్ చేస్తారా?
హ్మ్. మళ్ళీ అడగండి ఒకసారి. పంజాగుట్టలో యాక్సిడెంట్ అయింది.
పంజాగుట్టలో పంజాగుట్టలో ట్రాఫిక్ జామ్ అయింది. మొత్తం జామ్ అయింది.
హ్మ్. హ్మ్. ట్రాఫిక్ వాళ్ళే క్లియర్ చేయాలి.
ట్రాఫిక్ పోలీసులు వస్తారా? సి ఎ ఎందుకు సీబీఐ వాళ్ళు ఎందుకు రారు?
వాళ్ళ రూల్ కాబట్టి అక్కడ.
ఒకటి.
హ్మ్.
నెక్స్ట్ ఆహ్, మీకు అకౌంట్‌లో డబ్బులు ఒక హ్యాకర్ కొట్టేసారు.
హ్మ్.
అది సైబర్ క్రైమ్ వాళ్ళు చూస్తారా? ట్రాఫిక్ పోలీస్ వాళ్ళు చూస్తారా?
సైబర్ క్రైమ్ వాళ్ళే చూస్తారు.
వాళ్ళకి దాని పట్ల అవగాహన ఉంది. వీళ్ళకు రూల్ రూల్ అది.
రూల్ అది.
రూల్ రూల్ అది.
రూల్. ఆ! అవగాహన కాదు. రూల్ అది. హ్మ్.
రూల్ అది. ఇక్కడ కూడా రూల్ ఏంటంటే ఇక్కడ ఎందుకంటే వీళ్ళు దీంట్లో ట్రైనింగ్ ఇచ్చేస్తారు.
హ్మ్.
మీరు ట్రాఫిక్ పోలీస్ వచ్చి ఇక్కడ గ్రీన్ పడ్డప్పుడు ఇలా ఆపాలి. ఇక్కడ ఉంటది.
హ్మ్.
ఇక్కడ నా రూల్ ఏంటంటే నేను క్రిస్టియన్ నుంచి వచ్చి ఉన్నాను కాబట్టి ఈ రూల్ ఏంటంటే ఈ క్రైస్తవ పాస్టర్‌లు చేసే మోసాలు బయట కట్టడమే నా పని.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే కాదు నేను ఇప్పుడు సీబీఐ వచ్చి కూడా క్లియర్ చేయొచ్చు కదా అని మీరు అన్నారనుకోండి.
నేనేమంటానంటే హ్మ్. నేను గూడా నేను కూడా ఏమంటానంటే, మీరు ఒక క్రిస్టియానిటీలో ఉన్నటువంటి దొ పాస్టర్‌లని వాళ్ళు చేసే దొంగ బోధనలు మాత్రమే ఆ!
ఆ! నేను కంప్లీట్ అవ్వలేదు ఆన్సర్. నేను దీనికి ఆన్సర్ కంప్లీట్ నాది అవ్వలేదు. మీరు మధ్యలోకొచ్చేసారు.
హ్మ్. హ్మ్.
నేనేమంటున్నా అంటే సీబీఐ వాళ్ళొచ్చి క్లియర్ చేయొచ్చు కదా!
హ్మ్.
అంటే అది ఎలా ఉంటుందో, ఇక్కడ చెప్పుకొచ్చేదేందంటే పాయింట్ ఏంటంటే మెయిన్ పాయింట్ హిందుత్వంలో ఉన్నటువంటి దొంగ స్వామీజీలు, దొంగ బాబాలు మేమెప్పుడు వెనక్కి వెయ్యము.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకడెవరో వీర రాఘవరెడ్డి అనేటోడు కలిసి రంగరాజు గారిని కొడితే మేము వాడిని వాని మీద మేమే కేసులు పెట్టించాము. మా వోళ్ళే కేసులు పెట్టించారు.
హ్మ్.
వాడన్ని అందరూ వ్యతిరేకంగా వీడియోలు పెట్టారు.
హ్మ్.
కొట్టడం కరెక్ట్ కాదని. అది ఫస్ట్. ఇప్పుడు వాడిలో ఉన్న వాళ్ళందరూ కూడా బయటకొచ్చేసారు.
హ్మ్.
వాడిని ఫస్ట్ ఎండగట్టింది మేమే.
హ్మ్.
మళ్ళీ ఆహ్, జాతకాల పేరుతో మోసం చేస్తున్నటువంటి వేణుస్వామి గురించి బయట పెట్టినప్పుడు కూడా నేను కూడా ఒక వీడియో మాట్లాడాను. ఈ రంగురాళ్ళు పెట్టుకుంటే అప్పులు పోతాయని చెప్పినటువంటి అతని మీద కూడా మేము కేసులు పెట్టాము. అతని మీద కూడా ఎదుర్కొంటున్నాము.
హ్మ్.
బ్రహ్మకుమారిస్ అని చెప్పి హిందూ ము ముస్లింలో కొంతమంది మోసం చేస్తున్నారు. అటువంటి వాళ్ళు కూడా మేము బయట పెట్టాము. ఇవన్నీ కూడా నేను ఈ వీటిలో మూడు పాయింట్లు నేను టచ్ చేసినామని.
హ్మ్.
నా మేజర్ ఏంటంటే పాస్టర్లు, పాస్టర్లు చేసే మోసాలు, అరాచకాలు అది. ఈ హిందుత్వంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళ మెజారిటీ తక్కువ ఉంది. కానీ పాస్టర్ల మెజారిటీ రెండు తెలుగు రాష్ట్రాల్లో మూడు లక్షల